హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రోజైతే ఇంకా ఇయర్ ఎండింగ్లో ఉన్న లాస్ట్ డే. ఇంకా రేపటి నుంచి అయితే కొత్త సంవత్సరం అయితే వస్తుంది. కొత్త సంవత్సరం అంటే మనకు ఉగాది కానండి, మనకి డేట్ అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదులోకి అయితే అడుగు పెడుతున్నాం కదా. ఇంకా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే థర్టీ ఫస్ట్ అయితే నేను చికెన్ ధమ్ బిర్యాని అయితే చేశానండి. ఇంకా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా అయితే బియ్యం నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ నానబెట్టేసాను. ఇంకా నీళ్ళు తీసుకుని నీళ్ళు మరుగుతున్నప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఇంకా సాజీరా అన్నీ వేసుకోవాలండి. ఇంక ఇందులోనే కొంచెం నూనె అలాగే ఉప్పు కూడా వేసాను నేను, పొడి పొడిగా ఉండటానికి రైస్ అయితే. ఇంక ఇలా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలండి రైస్ని అయితే. చాలా simple ప్రాసెస్ అండి. నేనైతే ఇలా ఎక్కువగా చేస్తూ ఉంటాను, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, ఇంకా నాన్ వెజ్ అయితే చేయమన్నారని చెప్పి ఇంకా చికెన్ ధమ్ బిర్యాని అయితే చాలా సింపుల్గా అయితే చేసాను. ఇంకా ముందుగా నేను ఇలా చికెన్ అయితే ఇంకా వాటర్ వేయకుండానే అందులో వచ్చిన వాటర్ తోటి ఉడకనిస్తానండి. ఇలా మొత్తం లెగ్ పీసులు చికెన్ తెచ్చారు. మీకు చికెన్ కర్రీ ఎలాగో నేను ముందు వీడియోలో చెప్పాను కదండి. ఇంకా అలాగే ప్రాసెస్, కొంచెం ఆనియన్స్ తక్కువ వేసుకోవాలి. ఇంకా మసాలాలు అన్నీ కలిపేసుకుని ఇలాగ వాటర్ అయితే అస్సలు వేయలేదండి నేను, అందులో వచ్చిన వాటర్ తోటి ఉడకనిచ్చాను. ఒక పక్కన చికెన్ ఉడుకుతుంది కదా, ఒక పక్కన రైస్ కూడా బాయిల్ అవుతుంది. ఇలా చెరుకు పక్కన పెట్టేసుకోండి. మీకు ముందుగా చికెన్ అయితే పెట్టేసుకోండి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చికెన్ ఈ లోపు రైస్ కూడా మీకు అయిపోతుంది. నాకు ఇంకా చికెన్ అయితే దగ్గరికి అయిపోయింది. ఇలా వండితే చాలా సింపుల్గా అయితే వండిపో అయిపోతుందండి. ఏంటంటే ముందుగా చికెను ఒక వన్ అవరు నానబెట్టుకున్నాను. ఇంకా వన్ అవర్ నానబెట్టుకుని కొంతమంది ఏంటంటే డైరెక్ట్ గిన్నెలో వేసుకుని ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత వేస్తారు. నేనైతే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకనిచ్చాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి. ఈ లోపు నేను ఇలాగా కొంచెం కుంకుమ పువ్వు అయితే కొంచెం హాట్ వాటర్లో వేసుకున్నానండి. కలరు వేసుకుంటే ఓకే. నేను కలర్ కూడా కొంచెం యూజ్ చేశాను. ఎల్లో కలర్ ఉంది కదా, రెడ్ లేదని చెప్పి కలర్ అయితే కొంచెం యూజ్ చేశాను. మీకు నచ్చితే వేయండి, లేకపోతే వదిలేయండి. ఇంకా రైస్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. వాటర్ సెపరేట్ చేసేసుకోవాలి.
చూసారుగా, చిన్న పలుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా మొత్తం ఉడికిపోయినట్టేనండి రైస్ అయితే. నేను ఇంకా వేరే బిర్యానీ చేసుకునే గిన్నెలోకి అయితే ఈ చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని అయితే పైన వేసేసుకోవాలి. ఇలా ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. నాకైతే ఇది చాలా simple ప్రాసెస్ అండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా మొత్తం సమానంగా పరుచుకుని ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. ఇంక ఈ రోజు అయితే థర్టీ ఫస్ట్కి కేక్ ప్లానింగ్ అయితే చేశారండి మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ. అయితే కేక్ కటింగ్ అయితే చేద్దామన్నారు. ఇంకా ట్వెల్వ్కి అలాగా కేక్ కటింగ్ చేద్దాం అనుకుంటున్నాం. ఎప్పుడైతే మేము ఇంకా పడుకుని పోతామో ఏం చెప్పుకోమండి, ఎక్కువ ఉగాది కదా చేసుకుంటాం. థర్టీ ఫస్ట్ అయితే చేయను నేను, ఎవరికి కూడా ఎక్కువగా చెప్పను. అయితే మా వాళ్ళందరూ చేద్దామంటున్నారు. ఇంక ఈ రోజైతే కేక్ కటింగ్ ఉంటుంది, అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఇలా చేసుకుందాం అనుకుంటున్నాం లేడీస్. ఇంకా లాస్ట్లో అయితే కుంకుమ పువ్వు కలిపాను కదండి, ఈ వాటర్ వేసుకుని కొంచెం రెడ్ కలర్ అయితే కొంచెం కలర్ అయితే వేసానండి, లైట్గా అయితే వేసాను. ఇంకా ఇది కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసాను, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంచెం వేసేసాను. ఇవి కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం బరువు ఏదన్నా పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీకు ఎంత టైం పట్టదు, ఎందుకంటే మాకు రెండు రైస్ అలాగే కర్రీ కూడా మనకు అయిపోయింది కాబట్టి తక్కువ టైంలోనే బిర్యానీ అయితే ఇంకా రెడీ అయిపోతుంది. చూసారుగా, బిర్యానీ అయితే ధమ్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకుని ఈ ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా వెంటనే మీరు ఎలాగో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా, నైట్కి అయితే ఒకసారి ట్రై చేయండి థర్టీ ఫస్ట్ నైట్కి అయితే. ఇక ఈ చికెన్ ధమ్ బిర్యాని అయితే నేను ఆఫ్టర్నూన్ అయితే చేశానండి. లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా డిన్నర్ అయితే హెవీగా తీసుకోరు కదా అని చెప్పి లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా చికెన్ ధమ్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. ముందుగా లెగ్ పీస్ తీసాను, అలాగే చికెన్ బిర్యానీ కూడా వేసేసి ఇందులోనే లెమన్ ఆనియన్స్ వేసాను. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత నేను కర్రీ అయితే కొంచెం సెపరేట్ చేశానండి. ఇంక కర్రీ కూడా వేసి ఇలా అయితే సర్వ్ చేశాను. ఇందులో మనకి ఇంకా కరెక్ట్గా సాల్ట్ అయితే చూసుకోవాలి, వాటర్ మరుగుతున్నప్పుడే సాల్ట్ కూడా చూసుకోవాలి. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏం వేయం కదా, మనం వేసే ఈ బిర్యానీ సామాన్లు ఉంటాయి కదండి, ఈ మసాలా దినుసులతోటే ఇంకా టేస్ట్ అంతా వస్తుంది. ఇంకా ఎలాగైతే సర్వ్ చేసేసాను కర్రీ కూడా వేసి ఇంకా బిర్యానీ అయితే చాలా బాగుందని అన్నారు ధమ్ బిర్యాని. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. నేను థర్టీ ఫస్ట్ మార్నింగ్ లంచ్కి చేశాను కదా, మీరైతే డిన్నర్కి అయితే ఇలాగ సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టేయండి.
ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.